కూటమి ప్రభుత్వం తమకు ప్రతిపక్ష హోదా ఇవ్వకపోవడం వల్లే సభకు వెళ్లడం లేదంటున్న వైసీపీ. పది శాతం సీట్లు కూడా గెలుచుకోలేని పార్టీకి విపక్ష హోదా ఎలా ఇస్తారంటూ టీడీపీ. ఏపీ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల వేళ వైసీపీ వ్యవహారం ఏపీలో హాట్ టాపిక్ గా మారింది. అసెంబ్లీ సమావేశాలకు వైసీపీ దూరంగా ఉంటూ తమకు ప్రతిపక్ష హోదా ఎందుకు ఇవ్వలేదని కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. అసెంబ్లీలో వైసీపీ మినహా ప్రతిపక్ష పార్టీ లేదన్నారు జగన్. వైసీపీకి నలభై శాతం ఓట్లు వేసి ప్రజలు ప్రతిపక్షంగా గుర్తించారన్నారు. కూటమి ప్రభుత్వం తమకు అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సిందేనంటున్నారు జగన్. జగన్ వ్యాఖ్యలకు కౌంటర్గా ఏపీ సీఎం నారా చంద్రబాబు ప్రతిపక్ష హోదా ఇవ్వాలన్న అది ప్రజలే ఇవ్వాలి. శాసనసభలో ఉన్న మొత్తం స్థానాల్లో పది శాతం స్థానాలు గెలుచుకుంటేనే ప్రతిపక్ష హోదా దక్కుతుందన్నారు. ప్రజలు గత ఐదేళ్ల జగన్ పాలన చూసి పదకొండు సీట్లే ఇచ్చారు. ప్రజలే వైసీపీకి విపక్ష హోదా లేకుండా చేశారన్నారు. ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీకి వస్తాననే నేతను తాను ఇప్పటి వరకు చూడలేదన్నారు సీఎం చంద్రబాబు.